ఓం దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయుడు జ్ఞాన స్వరూపం, సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపం. దత్తాత్రేయ స్వామి యొక్క అద్భుతమైనటువంటి దేవాలయము. ప్రపంచంలోనే అతిపెద్ద దత్త దేవాలయంగా గుర్తింపు పొందిన ఈ క్షేత్రము అహ్మద్ నగర్లో ఉంది. షిరిడీ నుంచి ఇక్కడికి రవాణా సౌకర్యం కలదు. ఈ క్షేత్రంలో నేటికి కల్పవృక్షాన్ని తిలకించవచ్చు. ఇక దత్తదేవుని సుందర విగ్రహము నయనానందకరంగా ఉంటుంది. అత్యంత ఖరీదైనటువంటి ఇరవై నాలుగు క్యారెట్ల గిల్టెడ్ మార్బుల్తో త్రిముఖ షడ్భుజ దత్తాత్రేయ విగ్రహాన్ని ఈ దేవాలయంలో ప్రతిష్ఠించారు. దేవాలయ నిర్మాణంలో గులాబీ గోధుమ రంగు రాళ్ళు ఉపయోగించారు. దీని వలన సూర్యరశ్మి పడిన దేవాలయ ప్రాంగణము గులాబీ రంగులలో మెరిసిపోతూ కనిపిస్తుంది. అక్కడ సూర్యుని కిరణాలను బట్టి రంగు మారుతుందా అంటే నిజమే, మారుతూ ఉంటుంది. దేవాలయ నిర్మాణంలో గులాబీ గోధుమ రంగు రాళ్ళు ఉపయోగించారు కాబట్టి దీని వలన సూర్యరశ్మి పడిన దేవాలయ ప్రాంగణము గులాబీ రంగులోకి మెరిసిపోతూ కనిపిస్తుంది. సూర్యరశ్మి పడే కోణాన్ని బట్టి దేవాలయం రంగు మారుతూ ఉంటుంది. ఇక దేవాలయ నిర్మాణము శిల్పకళ కౌశల్యం అద్భుతం. అలాగే శ్రీ క్షేత్ర దేవల్ గానుగాపూర్ నుండి ఆశ్చర్యకరంగా శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి యొక్క పాదుకలు ఈ క్షేత్రానికి వచ్చాయి. నేటికి ఆ పాదుకలను క్షేత్రంలో దర్శించవచ్చును. అలాగే దేవాలయ ప్రాంగణం ప్రారంభమైనటువంటి కొద్ది రోజులలోనే దేవాలయ ప్రాంగణంలో ఆశ్చర్యకరంగా వేరు వ్యవస్థ నుండి ఔదుంబరం, వటవృక్షం, అశ్వత్థ వృక్షం ఒకే వేరుతో ఒకే కాండంతో పుట్టుకు వచ్చాయి. ఈ క్షేత్రంలో నేటికి కూడా ఆ కల్పవృక్షాన్ని తిలకించవచ్చును. ఇక దత్తాత్రేయుని యొక్క సుందర విగ్రహము అత్యంత ఆహ్లాదకరంగా అద్భుతంగా కనువిందు చేస్తుంది. మిగతా అన్ని దేవాలయాలకు భిన్నంగా ఈ ప్రాంగణము నిత్యం వేద పఠనంతో ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. ఈ ఆలయ రంగు సూర్యకిరణాల ప్రసరణను బట్టి మారుతూ ఉండగా వేద పఠనాలు ధ్వనిస్తూ ఉంటాయి. గురు నరసింహ సరస్వతి స్వామి వారి యొక్క ఆశీస్సులతో పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఈ దత్త దేవాలయ నిర్మాణానికి శిలాన్యాసం జరిగింది. దేవాలయ నిర్మాణంతో పాటు అక్కడే ఒక వేద విద్యా పీఠంను కూడా స్థాపించారు. ఆదరణ తగ్గిపోతున్నటువంటి నేపథ్యంలో వేద విద్యను ఎంపిక చేసిన పిల్లలకు ఉచితంగా అందిస్తున్నారు. శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారి సూచనల మేరకు అతిపెద్ద దత్త దేవాలయంతో పాటుగా వేదాంత వేద విద్యా పీఠ యూనివర్సిటీని కూడా స్థాపించారు. అందుకే నిత్య వేద పఠనం, సామగానంతో పాటు మిగిలిన వేదాలలోని ఉచ్చారణతో ఇక్కడ ప్రతి అణువు పులకరించిపోతుంది. భక్తులు కూడా పరవశిస్తూ ఉంటారు. మరో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే దేవాలయ వ్యవస్థాపకులు ఈ దేవాలయానికి ఏడు కిలోమీటర్ల దూరంలో నరసింహ సరస్వతి తపోవనం పేరిట ఒక విశాల గోశాల ప్రాంగణాన్ని ఏర్పాటు చేశారు.
ప్రతిరోజు వేకువ జామునే కొంతమంది విద్యార్థుల యొక్క బృందంతో ఆచార్యుల వారు అక్కడకు చేరి గోవులకు వేదం చదివి వినిపిస్తారు. నిత్యము ఇది జరుగుతూ ఉంటుంది. ప్రాతకాల వేద శ్రవణానంతరము గోవులు వాటి ఇష్టానుసారంగా అక్కడ గల విశాల ప్రాంగణంలో తిరుగుతాయి. ఒక విద్యార్థుల యొక్క బృందం గోశాలలో వేద పఠనంలో ఉండగా మరో విద్యార్థుల బృందము ప్రధాన దేవాలయంలో వేద పఠనం గావిస్తారు. ఈ రెండు కూడా ఒకే సమయంలో జరుగుతాయి. ఈ క్షేత్రము షిరిడీకి అతి సమీపాన గల క్షేత్రము కాబట్టి షిరిడీకి వెళ్ళినటువంటి భక్తులు తప్పనిసరిగా ఈ క్షేత్రాన్ని కూడా దర్శించుకోవాలి. ఆ దత్తాత్రేయుడి యొక్క కృపకు పాత్రులు కావాలి. ప్రపంచంలోనే అతిపెద్ద దత్త దేవాలయంగా గుర్తింపు పొందిన ఈ క్షేత్రాన్ని తప్పనిసరిగా దర్శించండి. ఆ దత్తాత్రేయ స్వామి యొక్క కృపకు పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.